Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అమ్మ మీ పేరు?
ఝాన్సీ.
ఝాన్సీ. ఇదే బిజినెస్ అమ్మ మీది?
ఇదే బిజినెస్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇట్లా?
నేను 6.
6 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి అదే జనాన్ని బట్టి వస్తుందండి.
అంటే యావరేజ్గా ఒక
యావరేజ్ అంటే ఓ 200 300 లోపల వస్తుంది.
రోజు ఇక్కడే ఉంటారా మీరు?
రోజుకి.
రోజు వస్తుంటారా ఇక్కడికి పబ్లిక్?
జనమా?
జనం వస్తుంటారా?
వస్తారు.
ఎవరెవరు ఉంటారండి మీ ఇంట్లో మరి?
మా ఇంట్లో ఇద్దరు పాపలు, ఒక అబ్బాయి.
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక అబ్బాయి ఏమో 10th class, పెద్దమ్మ ఏమో 8th class, చిన్నమ్మేమో 6th class.
మరి ముగ్గురు చదువుతున్నారు. అమ్మఒడి వస్తుందా పిల్లలకి?
వస్తుంది.
ఎట్లా ఉంది jagan పాలన?
బాగుంది.
నిజంగా చెప్పండి సీరియస్గా, jagan ఎలా ఉంది? బాగుందా బాగలేదా?
బాగుందండి.
అంటే చాలా పథకాలు ఇస్తున్నా అంటున్నాడు jagan, నిజంగా మీకు వస్తున్నాయి ఆ పథకాలు ఏమైనా?
అమ్మఒడి వస్తుందండి, డ్వాక్రా రుణమాఫీ వస్తుంది. మాకు తెలిసి ఈ రెండే. మరి ఇదేంటి 45 సంవత్సరాలు 18,000 వేస్తున్నారంటే
అది మీ ఇంట్లో ఎవరున్నారు వచ్చేటప్పుడు? అంటే మీ కుటుంబానికి ఏమి వస్తున్నాయి?
అది మా ఇంటి మా అమ్మగారికి.
అంటే jagan చాలా మందికి ఇస్తున్నాడు. మీ అమ్మగారికి వస్తుంది. ఓకే, మరి మీ పిల్లలకి చదువు ఎట్లా చెప్తున్నారు స్కూల్లో?
బాగా చెప్తున్నారు.
ఇప్పుడు అమ్మఒడి వేయడం ఉపయోగమేనా మీకు?
ఉపయోగమే కదండి, వాళ్ళకి చదువులకి ఉపయోగపడుతున్నాయి, స్కూల్ బ్యాగులకి, పుస్తకాలకి.
అంటే అమ్మఒడి వేయడం వల్ల ప్రజలందరూ సోమరిపోతులు అవుతున్నారు, అంటే పథకాలు వేయడం వల్ల అనేసి చాలా మంది చెప్తున్నారు కదా మరి.
ఇప్పుడు మాకులాంటి వాళ్ళకి వ్యాపారస్తులకి ఒక్కొక్క రోజు ఒక వ్యాపారం ఒక రోజు జరుగుతుంది, ఒక్కొక్క రోజు జరగదు. మరి అలాంటప్పుడు మరి ఆ డబ్బులే కదండి పిల్లలకి యూజ్ చేస్తాము.
మరి అప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఇవ్వడం కావచ్చు, అంటే స్కూల్
ఇప్పుడు అన్నీ మేమే కొనాలంటే అవ్వలేం కదండి. స్కూల్ యూనిఫామ్, స్కూల్ బ్యాగ్స్, పుస్తకాలు బోల్డ్ అవుతున్నాయి కదండి. 4th క్లాస్కి అంటేనే బోల్డ్ అవుతున్నాయండి. మా చెల్లిగారి పిల్లలకే బోల్డ్ కొన్నాం. ఇంచుమించు ఒక 4,000 అయినాయండి 4th class బాబుకి.
ఓకే,
మరి 10th class బాబుకి అంటే ఇంక మినిమం 10,000 అవుతుంది కదా. మామూలుగా మేమే యూనిఫామ్ కుట్టించుకోవాలి, బుక్స్ కొనుక్కోవాలి, అన్నీ చేయాలంటే మరి గవర్నమెంట్ సగం సప్లై చేయడం వల్ల మరి మేము సగం సేవ్ అయ్యాం కదండి.
అంటే బాగానే ఉందంటారా చేయడం వల్ల?
పిల్లలకైతే బాగుందండి.
ఇంగ్లీష్ మీడియం మరి పెట్టడం ఎలా ఉంది స్కూల్లో? ఇంగ్లీష్ మీడియం పెడుతున్నారు కదా.
ఇంగ్లీష్ మీడియం ఏముందండి, ఇంగ్లీషు ఇంట్లో ఉంటాను, బండికి వస్తాను అంతే.
ఓకే, ఎమ్మెల్యే ఎవరు తెలియదు. ఎంపీ?
రాజమండ్రి భరత్ గారే అంటున్నారు ఎంపీ అండి.
ఎంపీ. ఓకే, మళ్ళీ ఎవరు సీఎం అవుతారు మరి?
సీఎం
jagan అవుతాడా, చంద్రబాబు అవుతాడా, పవన్ కళ్యాణ్ అవుతాడా?
jagan వస్తాడు.
jagan వస్తాడు.